Sairang railway station Mizoram రాష్ట్రంలో మొట్టమొదటి రైల్వే స్టేషన్ ఇది. ఇక్కడ నుంచి బైరాబి వరకు, అంటే అస్సాం బార్డర్లో ఉంటుంది బైరాబి అనే స్టేషన్, అక్కడ వరకు కూడా రైల్వే లైన్ వేశారు. ఈ జర్నీ మొత్తం కూడా ఒక అద్భుతమనే చెప్పాలి. మరి అది అంత అద్భుతం ఏంటనేది చూసేద్దామా? వచ్చేయండి. ఈ మిజోరాం రైల్వే లైన్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నిజానికి ఇది 50-52 కిలోమీటర్ల పొడవే ఉంటుంది, పెద్ద దూరమేం కాదు. కాకపోతే ఇంత టైం ఎందుకు పట్టిందంటే, ఇక్కడ సంవత్సరంలో 8 నెలల పాటు వర్షాలే ఉంటాయి. ఇక్కడ పనిచేయడం చాలా కష్టం అనమాట. ఈ వర్క్ జరగడం, వర్షాలు వచ్చినప్పుడు ల్యాండ్ స్లైడ్స్ ఉంటాయి. అవన్నీ చూసుకుని ఎలాంటి ప్రమాదాలు లేని టైంలో, ఎలాంటి ప్రమాదాలు జరగని స్థలంలో అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ రైల్వే లైన్ వేశారనమాట. అందుకోసమే మనకి ఇది పూర్తి కావడం కోసం అన్ని సంవత్సరాలు పట్టింది, 11 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ చూడండి, వస్తే టన్నల్, ప్రస్తుతం టన్నల్లో వెళ్తున్నాం మనం. ఈ టన్నల్ దాటాము అంటే బ్రిడ్జ్ వచ్చేస్తుంది. అంటే అంత ఈ తొందర తొందరగా అయితే టన్నల్ లేదా బ్రిడ్జ్, వెంటనే మళ్ళీ అద్భుతమైన ల్యాండ్స్కేప్, ఆ చిన్న చిన్న జలపాతాలు, ఆ సెలయేళ్ళు, ఆ లోతులు, అంటే చాలా ఎక్కడో అగాధాల్లో కనిపించే లోయలు, వీటన్నిటిని చూసుకుంటూ అడవుల గుండా వెళ్ళే ఒక అద్భుతమైనటువంటి రైల్వే లైన్ అన్నమాట ఇది. టూరిజం పరంగా దీన్ని చాలా పైకి అంటే అద్భుతంగా తీసుకెళ్లే అన్ని హోప్స్ ఈ రైల్వే లైన్ ఇస్తుంది. దీనికి సంబంధించి ప్రణాళికలు కూడా రెడీ చేస్తుంది రైల్వే శాఖ. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ వ్యాపారులు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా మిజోరాం నుంచి అస్సాం వరకు ఎక్కువగా వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు. వాళ్ళు ఇంపోర్ట్ లేదా ఎక్స్పోర్ట్ చిన్న చిన్న వస్తువులు కూడా అక్కడి నుంచి తెచ్చుకుంటుంటారు. దానికోసం ఒక 100 మీటర్లు, నేను చెప్పేది మీటర్లు, 100 మీటర్లు కూడా స్ట్రైట్ లైన్ ఉండదు. ఇక్కడ అన్ని కొండల నుంచి ఇలాగ తిరుగుతూ వెళ్ళాలి. అలాంటి ప్లేసుల్లో ఎంతో టైం వేస్ట్ అవుతుంది, డీజిల్ పెట్రోల్ ఖర్చులు ఎంతో అవుతూ ఉంటాయి. సో అన్నింటి మించి బాడీ అలసిపోతూ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎక్కువగా టూరిస్టులు ఎందుకు రావట్లేదు అంటే మిజోరాం లాంటి ప్రాంతాలకి వాళ్ళు చూడడానికి ఇష్టపడతారు, కానీ ఎక్కువగా అలసిపోతుంటారు అనమాట ఆ కొండల్లో ట్రావెల్ చేయడానికి. ఇదే ఈ ట్రైన్ రూట్ అనుకోండి, చాలా ఈజీగా అస్సాం వరకు నో ప్రాబ్లం. మనకి మైదాన ప్రాంతాల నుంచి విజయవాడ, హైదరాబాదు, లేకపోతే ఢిల్లీ, ముంబై, కలకత్తా ఇలాంటి ప్రాంతాల నుంచి అస్సాం వరకు ఈజీగా వచ్చేస్తున్నాం. డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి ఈ ఐజ్వాల్కి డైరెక్ట్ కనెక్షన్ ఏర్పడినట్టు అనమాట ఇప్పుడు ఈ రైల్వే లైన్తో. సో సైరంగ్ వరకు అంటే ఐజ్వాల్ వరకు హ్యాపీగా ఈ ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. అక్కడ లోకల్లో ఉండే ఆ కస్టమ్స్ అవన్నీ చూసి మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు. సో ఖర్చు కలిసి వస్తుంది, శరీరం పెద్దగా అలసిపోదు, అన్నింటిని మించి మెంటల్ స్ట్రెయిన్, డీజిల్ పెట్రోల్ ఇలాంటి ఖర్చులు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఆ ఫ్లైట్కి రావచ్చు, బట్ ఫ్లైట్ ఖర్చు ఎక్కువ కాబట్టి దానికంటే ట్రైన్ చాలా సులభతరంగా ఉంటుంది. సో ట్రైన్ టూరిజం పరంగా దీన్ని ఒకసారి చూడండి, ల్యాండ్స్కేప్స్ ఎలా ఉన్నాయో మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి మళ్ళీ టన్నల్లోకి వచ్చాం. టన్నెల్ దాటగానే మళ్ళీ మనకు ఒక బ్రిడ్జ్ వస్తుంది. సో మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. టోటల్గా 140కి పైగా ఈ బ్రిడ్జెస్ ఉన్నాయి, 40 పైగా టన్నెల్స్ ఉన్నాయన్నమాట. పైగా వీటిలో కొన్ని టన్నెల్స్ అయితే 2 కిలోమీటర్ల వరకు కూడా ఉన్న అంత పొడవున్న టన్నెల్స్ కూడా ఉండడం ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇంకొక విషయం కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. పూర్తిగా ఇంతకు ముందు చీనాబ్ నదిపై కాశ్మీర్లో ఇలాంటిది ఒక పెద్ద రైల్వే లైన్ ని తయారు చేసింది, ఏర్పాటు చేసింది, నిర్మించింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల అక్కడ ప్రజలకు చాలా ఉపయోగం జరుగుతుంది. కానీ టూరిజం పరంగా ఒక చిన్న ఇబ్బంది అయితే ఉంది. ఏంటంటే అక్కడ సెక్యూరిటీ రీజన్స్ అంటే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ దూరం అక్కడ ఉన్నటువంటి చూసారు టన్నెల్ ఎంత పొడవు ఉంది, ఇది పెద్ద టన్నెల్స్ అనమాట. 2 కిలోమీటర్లు ఉన్న టన్నెల్స్ ఈ లైన్ లో 2-3 ఉన్నాయి. మిగిలిందంతా కూడా చిన్న చిన్న టన్నెల్స్, చిన్న చిన్న బ్రిడ్జెస్. సో ఈ పెద్ద టన్నెల్లో వెళ్ళిన ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ వస్తుంది. సరే, మనం చీనాబ్ నది గురించి మాట్లాడతాం కదా. చీనాబ్ నది పైన ఏర్పడిన ఆ బ్రిడ్జ్ అయితే ఉందో, అంటే బారాముల్లా ఉదంపూర్ లైన్ ఏదైతే ఉందో అందులో సెక్యూరిటీ రీజన్స్ వల్ల మాక్సిమం ట్రైన్ టన్నెల్స్ లో వెళ్తుంది. అంటే 10 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు పొడవు ఉంటాయి ఒక్కొక్క టన్నెల్. అంత టన్నెల్లో ట్రైన్ స్పీడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి చూసి ఏమి ఎంజాయ్ చేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది 2 కిలోమీటర్లు కాబట్టి ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. కానీ అంత పొడవు ఏకంగా 6, 8, 10 కిలోమీటర్ల పొడవున్న టన్నల్స్ వెళ్తున్నప్పుడు ఎంతసేపు అని ఏం చూస్తాం, మొత్తం ఇలా చీకటిగా ఉంటుంది. బయట స్నో చూసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అది పెద్ద మజా అవ్వదు టూరిస్టులకి. ఇది చూడండి, ఒక టన్నల్ దాటాము. టన్నల్ దాటగానే ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ. అది ల్యాండ్స్కేప్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి చాలా అపురూపమైనటువంటి దృశ్యాలను ఇక్కడ చూసుకుంటూ ఈ అడవుల గుండా ప్రయాణించడం అనేది ఈశాన్య రాష్ట్రాల్లో దొరికే ఒక అద్భుతమైన అవకాశం. సో ఖచ్చితంగా ఈ రైల్వే లైన్ అనేది టూరిజం పరంగా ఒక గేమ్ చేంజర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి ఊరి పేరు ఏంటి, కాన్పూయ్ అట ఊరి పేరు. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న ప్రజల జీవన సరళిని ఇంకొంచెం సులభతరం చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. టూరిజం పరంగా ఇలాంటి విస్టాడోమ్ కోచ్లతో ఉన్న ట్రైన్స్ కనుక ప్రవేశపెట్టి వాటిని డెవలప్ చేస్తే నిజంగానే భారతీయ రైల్వేకి సంబంధించిన ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. మేడం, ఆప్కే నామ్?
Nusrat Mandrupkar, Public Relations Officer, Vijayawada Division, South Central Railway.
Madam, what is the speciality of this railway line?
This railway line is made in a very difficult terrain that is full of hills, mountains, valleys, deep gorges, and the climate conditions here are unlike any other state of our country, which is like made the whole work of making this construction very difficult.
Another problem is we do not have manpower or the material. అదే మొత్తం బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, వేరే చోట నుంచి తీసుకోవాల్సింది. ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయక ముందు 200 kilometers road we had to lay to get the material for construction. And the most special part is the bridge number 144. The single pier bridge is second highest in India. And if you see that bridge, in that the pier has to be constructed at one go. That means there has to be no slabs. And that work was continued 24/7, so that that whole structure is correct and impeccable. So this whole section with 150 plus of bridges and 40 plus tunnels is an engineering marvel, not only from the Indian Railways point of view, but from national point of view also, because lot of people who have difficulty in traveling by road are not able to access this beautiful part of our country, and now they all will be easily able to connect to the northeast of India and enjoy the beautiful weather and the beautiful people of this valley here. To travel from one point of another would also be easily able to travel, because railways gives you that vantage point of sitting, as well as you can walk in the train. There is washroom facility available. You can carry your food and eat comfortably. And yes, definitely tourism will be very much helpful also.
మొత్తం ఈ మిజోరాం రైల్వేలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి బ్రిడ్జ్ ఇది. సైరంగ్ బ్రిడ్జ్ అని పిలుస్తున్నారు దీన్ని. అంటే సైరంగ్ స్టేషన్ అంటే ఐజ్వాల్కి రాజధానికి, అంటే ఐజ్వాల్కి పక్కనే ఉంటుంది ఇది. దీన్ని దాని పేరుతోటే సైరంగ్ బ్రిడ్జ్ అని పిలుస్తున్నారు. దీన్ని నిర్మించడం చాలా కష్టమైందంట. 1.5 కిలోమీటర్స్ ఉంటుంది ఇది పొడవు. నిజానికి ఇంతకంటే పెద్ద బ్రిడ్జ్లే రైల్వే కడుతుంటుంది. కానీ ఇక్కడున్న ఈ ల్యాండ్స్కేప్స్ వల్ల ఇది చాలా ఎత్తులో ఉంటుంది. ఈ అడుగును కూడా ఎక్కడో భూమి ఉంటుంది. ఎంత ఎత్తున దీన్ని నిర్మించడం, ఎక్కువగా ల్యాండ్ స్లైడ్లు జరిగే ప్రాంతం ఇది. అందుకని అన్ని జాగ్రత్తలు తీసుకుని దీన్ని నిర్మించడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్గా మారింది రైల్వేకి అని చెప్తారు. అక్కడ మేఘాలు దిగిపోతున్నాయి చూసారా, అప్పుడే మేఘాలు.
మొత్తం చాలా ప్రాణం పెట్టేసిందని చెప్పాలి రైల్వే. నాకు ఇంకొక థాట్ కూడా వచ్చింది. ఇప్పుడు రైల్వేలో ఎంత అద్భుతమైన ఇంజనీర్స్ ఉన్నారంటే రైల్వే తలుచుకోవాలే కానీ తను అనుకున్నటువంటి అన్ని పనులు పూర్తి చేయగలదు. ఎంతో కష్టమైన ప్రాజెక్టులన్నీ కూడా నిర్మించగలదు చాలా ఈజీగా. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ ఎంతో పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని వేరే వేరే కాంట్రాక్టులకి ఎందుకు ఇస్తుంది? పెద్ద ఎంఎన్సీ కంపెనీలకు ఇచ్చే బదులు రైల్వే వాళ్ళకి అప్పచెప్తే చాలా ఈజీగానే వాళ్ళు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు కదా. ఆ దిశగా దృష్టి పెడితే ఎంత బాగుంటుంది. మేడం మీ పేరు?
నా పేరు సంధ్యారాణి.
ఎక్కడండి, ఎక్కడి నుంచి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి మిజోరా ఐజ్వాల్కి.
ఎలా అనిపించింది దీనిలో జర్నీ చేయడం అది?
ట్రైన్లో జర్నీ బాగానే ఉందండి. ఇక్కడ గ్రీనరీ అయితే చెప్పలేనంత చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. చాలా ఎంజాయ్ చేయవచ్చు. లాంగెస్ట్ టన్నెల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్ద పెద్ద బ్రిడ్జెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడ్డానికి ఆకర్షణీయంగా కనిపించే లోయలు, గుట్టలు
టూరిజం పరంగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఎంత ఉంది మేడం ఇక్కడ?
చాలానే ఉందండి. ఇప్పుడు ట్రైన్ ఫెసిలిటీ వచ్చింది కదా, దాని గురించి అని చాలానే డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ సిటీ.
ట్రైన్ ఈజీయా మనకి కనెక్ట్ అవడానికి? అప్పుడు ఆంధ్ర నుంచి ఇక్కడ, ఆంధ్ర తెలంగాణ నుంచి ఇక్కడ రావడానికి
ట్రైన్ ఈజీ అండి. ఫ్లైట్లో రావడానికంటే చాలా కష్టం, చాలా ఎక్స్పెన్సివ్ అయ్యేది. ట్రైన్లో అయితే కొంచెం రీజనబుల్గా ఉంటుంది కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండేలా చూసుకుంటారు కాబట్టి బాగానే ఉంటుంది.
తల్లి ఎలా ఉంది మిజోరాం ఇదంతా కూడా రైల్వే ట్రైన్ లైన్ అది?
బాగుంది, మొత్తం గ్రీనరీతోని ఉంది, హిల్స్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, లోయలు ఉన్నాయి, చాలా బాగుంది.
మొత్తం ట్రైన్లో జర్నీ చేసావు కదా, ఎలా అనిపించింది రైల్వే లైన్?
అవును, బాగుంది. నాకు అంటే బాగా అనిపించింది. అంటే ఈ ట్రైన్ వల్ల డిస్టెన్స్కి వెళ్ళొచ్చు, బాగానే ఉంది ట్రైన్. బాగా
ఏ నచ్చింది బాగా హైదరాబాద్ కంటే ఇక్కడ?
నాకు టనల్స్ ఇంకా మొత్తం హిల్స్, నేచర్ అంతా బాగుంది. నేను ఎప్పుడు చూడలే ఇంతగానం నేచర్ గ్రీనరీ అంతా. ఫర్ the first time చూస్తున్నాను. ఒకవేళ నాకు ఛాన్స్ ఉంటేనే మళ్ళీ మళ్ళీ విజిట్ చేయొచ్చు దీనికి.
ప్రస్తుతం ఈ మిజోరం రైల్వే లైన్లోని టన్నెల్లో ఉన్నాను. 2 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ ఇది. నిజంగా ఎంత పొడవు దీన్ని అసలు ఎలా తవ్వారని కూడా అర్థం కావట్లేదు అనమాట. అంటే ఎంత కష్టపడ్డారు ఈ అడవుల్లో కొండల్లో అని చెప్పి. 2 కిలోమీటర్ల పొడవు ఉంది. ఈ ట్రైన్లో ఇప్పుడు మేము వచ్చాము. ఇక్కడ ఆగి కాస్త దిగాం అనమాట. ఈ టన్నెల్ నుంచి అలాగా బయటకు వచ్చే దారి ఇది. మేము వచ్చిన ట్రైన్ అక్కడ ఉంది. మళ్ళీ టన్నెల్ దాటగానే మీకు ఒక పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది. నిజంగానే ఎంత కష్టపడ్డారు దీన్ని అని అనిపిస్తుంది.
అంటే రైల్వేకి ఉన్న సామర్థ్యాల్ని మనం వాడుకుంటూ ఉంటే ఎలాంటి అద్భుతాలు సృష్టించవచ్చు. నిజంగానే ఇంతకంటే విపరీతమైన గాలులతో ఇబ్బంది పెట్టే కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో మంచు గాలులు, మంచు పర్వతాల మధ్యలో అక్కడ ఆల్రెడీ ఒక రైల్వే లైన్ వేశారు. అలాగే కొన్ని చోట్ల కలకత్తాలోనే అండర్ వాటర్ మెట్రోని వేశారు. ఇక్కడ ఈ అడవుల్లో, లోయల్లో, పర్వతాల మధ్యన ఈ మిజోరాం రైల్వే లైన్ వేశారు. నిజంగానే రైల్వేకి సంబంధించిన ఇంజనీరింగ్ కెపాసిటీ ఎలా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. చూడండి ఎంత బాగుందో ఈ టెరైన్ అంతా చాలా అద్భుతంగా చేశారు. ఇటువైపు నుంచి చూస్తే మీకు ఇలా కనిపిస్తుంది ఈ టన్నెల్ అనేది. ఒకటే ఒక మాట మనం అనొచ్చు, సూపర్. ఇదే బైరబీ రైల్వే స్టేషన్. ఇది మిజోరం బార్డర్లో ఉంటుంది అనమాట. ఇక్కడికి చాలా దగ్గరలోనే అస్సాం బార్డర్ ఎంటర్ అయిపోతుంది. అంచేత దీన్ని మిజోరంగా చెప్పుకున్నప్పటికీ నిజానికి అస్సాం బార్డర్గానే దీన్ని పరిగణిస్తారు. ఇక్కడ నుంచి సైరంగ్ వరకు ఉన్న 52 కిలోమీటర్లు, దాదాపు 52 కిలోమీటర్ల ఈ రైల్వే లైన్ ఏదైతే ఉందో దీన్ని ఇప్పుడు మిజోరాంకి సంబంధించిన అఫీషియల్ రైల్వే లైన్గా అందరూ పరిగణిస్తున్నారనమాట. ఐజ్వాల్ని అంటే మిజోరాం రాజధాని ఐజ్వాల్ని ఇది కనెక్ట్ చేస్తుంది. ఐజ్వాల్ అని మనం అనేస్తాం కానీ ఐజోల్ అని పిలవాలంట. అంత దూరం పాటు కూడా ఒక అద్భుతమైన రైల్వే లైన్ అయితే ప్రస్తుతానికి వేశారు. ఈ 140కి పైగా బ్రిడ్జ్లు, 40కి పైగా టన్నెల్స్, వీటన్నిటిని దాటుకుంటూ ఇక్కడ దాకా జర్నీ చేసుకొచ్చాము. నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన చెప్పాలి. లోయలు, కొండలు, అడవులు, ఇక ఆ ల్యాండ్స్కేప్ గురించి చెప్పడానికి అయితే నోటి మాట సరిపోవడం లేదు. అంత అద్భుతమైనటువంటి జర్నీ చేసుకుంటూ వచ్చాము. చాలా తొందరలో ఇది మిజోరం టూరిజానికి అలాగే అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఒక గేమ్ చేంజర్గా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.